వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేసింది తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి దించాలి అని పట్టుబట్టి దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాను తర్వాత పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో మళ్ళా ముగ్గురు మారడం మళ్ళీ ఇంటి రావాల అధికారంలో రావడం జరిగింది నేను ఇక్కడ ఒకటి నేను మనవి చేస్తున్నా ఆ రోజు నేను శాసనసభ్యుడయ్యా మళ్ళా మొన్నయ్యా ఈ మధ్యలో ఖాళీ అయ్యాను నాతో పాటుగా ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్నాయని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు ఆయన ఏం చెప్పాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఇన్ని సందర్భాల్లో వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది తెలుగుదేశం అన్నాడు డైరెక్ట్గా చంద్రబాబే చంపాడు అన్నాడు చంద్రబాబు వంగవీటి మోహన్ రంగారావు చంపడమే కాదు శాసనసభ్యుడిగా నన్ను కూడా చంపాలని ప్రయత్నం చేశాడు కానీ ఆయన వల్ల కాలేదని ఆయన అన్న మాటలు నేనన్న మాటలు కాదు నేను ఇవాళ ఏమైనా ఆరోపిస్తున్నానని అనుకుంటానే కాదు మీరు ఒకసారి యూట్యూబ్ దగ్గర చూడండి వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపింది చంద్రబాబు నాయుడు అంటే తెలుగుదేశం నన్ను కూడా చంపాలని ప్లాన్ చేశాడు కానీ నన్ను చంపలేకపోయాడు వంగవీటి మోహన్ రంగారావు చంపగలిగాడు కానీ నన్ను చంపలేకపోయాడు అన్నాడు ఇవాళ ఏం జరుగుతుందో రాజకీయాల్లో పదవి శాశ్వతం అని అడుగుతా ఉన్నా పదవి కోసమే బ్రామలాడాలని అడుగుతా ఉన్నా ఒకసారి ఆలోచన చేయండి పదవి కోసమే పాపులాడే సమాజం క్షమించదని మనం చెప్తున్నాం పోతాయి అది వేరే విషయం అనేక సందర్భాలు నేను కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో పెరిగా రాజశేఖర గారి సమీపంగానే జగన్మోహన్ రెడ్డి గారు వెంట నచ్చారు పదవి కోసం చెప్పండి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు ఏమన్నా ఊహించాడా జైల్లో పెట్టి బాధారన్నారు అమ్మటరావు కూడా జైల్లో పెడతారు అన్నారు సిబిఐ ఒక నమ్ముకున్నటువంటి మాట కోసం సిద్ధాంతం కోసం ప్రేమ కోసం అభిమానం కోసం చేస్తుంటే పదవులు వస్తాయి పోతాయి అది వేరే విషయం పదవి ఎక్కడ అక్కడికి వెళ్దాం అనేటువంటి ఒక నీచమైన ఆలోచన సరైనటువంటి విధానం కాదనేది మీరందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ఇవాళ వంగవీటి మోహన్ రంగారావు గారి స్మరించుకోవాలనేటువంటి పోయిన సంవత్సరమే మరి ఇక్కడ